ఈరోజు ఆంధ్రప్రదేశ్ దెందులూరు నియోజకవర్గంలో వైస్సార్సీపీ పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన బహిరంగ సభ జరగబోతుంది. ఈ సభకి రెండు మూడు జిల్లాల నుంచి లక్షలాదిగా ప్రజలు వస్తారని అంచనా వేస్తున్నారు. ఏదైనా సరే ఏర్పాట్లు బాగా చేశారు. దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మిథున్ రెడ్డి, ఇతర సీనియర్ నాయకులు కూడా ఈ దిశగా కేడర్కి సమాయత్తం చేస్తున్నారు. ఏదైనా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలనే లక్ష్యాన్ని ఇక్కడ ప్రజలకు వివరించనున్నారు. ఏదైనా సరే టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే దిశగా కేడర్ని సమాయత్తం చేసి ప్రభుత్వ పథకాల గురించి, అభివృద్ధి పనుల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా అన్ని సీట్లలో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలవాలన్నది వైస్సార్సీపీ ఆలోచన విధానం. ఏదైనప్పటికీ ఇక్కడ లీడరు కేడరు అనే ఉద్దేశంతో కొన్ని సీట్లలో, బలమైన సీట్లలో, ఓసీ సీట్లలో కూడా బీసీలకు ఇచ్చి కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఈ ప్రయోగం భవిష్యత్ ఎన్నికల్లో ఎలా ఉంటుందో ఏందనేది ఆలోచనగా చేయాలి. సాయంత్రం జరిగే ఈ బహిరంగ సభలో అనేక విషయాల గురించి, అభివృద్ధి పనుల గురించి, సంక్షేమ పథకాల గురించి స్పష్టంగా సీఎం జగన్ చెప్తారని ఆలోచన చేస్తున్నారు ఇక్కడ ప్రజలు. ఈ భారీ ఏర్పాట్లు చేయటం వల్ల వైస్సార్సీపీ శ్రేణుల్లో మంచి ఉత్సాహం, ఉత్తేజం వచ్చిందంటే ఆశ్చర్యం కలగ మానదు. ఏదైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో వైస్సార్సీపీ తన ప్రభంజనాల్ని చూపాలనేది ఈ బహిరంగ సభ లక్ష్యం.